శ్రీ శోభనాచల స్వామి రథసప్తమిని పురస్కరించుకుని స్వామివారికి శోభనగిరి ఆలయ గోవింద నామస్మరణతో మారుమ్రోగింది. ఏలూరు జిల్లా అగిరిపల్లిలో వేంచేసి ఉన్న శ్రీ శోభనాచల వ్యాఘ్ర లక్ష్మీ నరసింహస్వామి వారి గోదా కళ్యాణ రథోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా రథసప్తమి ఆలయం వద్ద స్వామివారికి భక్తుల దర్శనం, శాంతి కళ్యాణాలు వైభవంగా నిర్వహించారు. స్వామి దర్శనం కోసం భక్తులు అధిక సంఖ్యలో మెట్ల పూజ చేశారు.
లెఫ్ట్ సైడ్ లెఫ్ట్ సైడ్ రావాలా? వాసు, ఇక్కడ ఎవరు? ఎవరు ఇక్కడ? ఎవరు? అచ్చి గోవిందా గోవిందా! గోవిందా గట్టిగా రావాలా? గోవిందా గట్టిగా రావాలా? గోవిందా! శోభనాచల లక్ష్మీ నరసింహ, శోభనాచల లక్ష్మీ నరసింహ, గోవిందా గోవిందా గోవిందా!
నరసింహస్వామి వారి దేవాలయం. ఇక్కడ ప్రతి మాఘమాసంలో రథసప్తమి వేడుకలు చాలా గొప్పగా వైభవ వైభవోపేతంగా జరుగుతూ ఉంటాయి. ఇక్కడికి చుట్టూ జిల్లాల నుంచి కూడా, ఈ మండలంలో ప్రజలు కాకుండా చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కాకుండా చుట్టుపక్కల జిల్లాల నుంచి కూడా ఇక్కడికి ఈ స్వామివారిని దర్శించుకుంటూ ఉంటారు. ఇక్కడ ప్రత్యేకత రథసప్తమి రథసప్తమి రథాన్ని ఊరు నాలుగు నాలుగు వీధుల్లో తిప్పుతారు. దాని తర్వాత అన్నదాన కార్యక్రమం ఒకటి చాలా గొప్పగా భారీగా జరుగుతుంది. దానికి సహాయ సహకారాలు గ్రామస్తులు, పెద్దలు, ఎమ్మెల్యే గారు కానీ లేదంటే దేవాదాయ శాఖ వారు కానీ అందరూ విజయ అందరూ సహాయ సహకారాలు పూర్తిగా అందిస్తారు. ముఖ్యంగా ఈ దేవుడి దేవుడి యొక్క సందర్శన వల్ల కలిగేది ఏంటంటే, మనసులో ఏ కోరిక కోరుకున్నా ఖచ్చితంగా విజయవంతం జరగ విజయ విజయం చేకూర్చే దేవుడిగా ఆయనకి మంచి పేరుంది.
అక్షర స్వామికి సంగ్రహించండి. పళ్ళాన్ని వద్దు, కొబ్బరికాయలు మాత్రం ఇవ్వండి. పోలీసు వారి హెచ్చరిక, ఈ రద్దీ సమయంలో జేబులో ఉంటారు జాగ్రత్త. మీ విలువైన వస్తువులు ఆభరణాలు జాగ్రత్త తీసుకోవాల్సిందిగా పోలీసు వారి హెచ్చరిక.